హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా ఉదయం హడావిడి ఏమీ లేకుండా ఈ మష్రూమ్స్ కర్రీ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ప్రాసెస్ అయితే ఇప్పుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కర్రీ అయితే అద్దరిపోతుంది, టేస్ట్ అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ అయితే నువ్వులు వేసుకొని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకుని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే అదే ప్యాన్లోని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దీంట్లోనే ఆనియన్స్ కట్ చేసినవన్నీ వేసుకుని ఈ విధంగా పొడవుగా చిరుకుంటే సరిపోతుందండి. మనకు పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఇప్పుడు వీటన్నిటిని వేసేసుకుని ఇప్పుడు వీటిని అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఈ ఆనియన్స్ అనేవి మనకి చక్కగా ఫ్రై అవుతే టేస్ట్ అనేది కూరకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక టమాటాని తీసుకోండి. ఇవి వేగేలోపు మనం ఒక చిన్న గిన్నెలోని ఒక పక్కన టమాటాలు వేసి ఒక టమాటా అనేది కట్ చేసుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి టమాటా అనేది మెత్తగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఈ విధంగా బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను నేను ఫ్రై అయినవి. నూనె అనేది పక్క సపరేట్ చేసుకుని ఇప్పుడు ఒక టమాటా వేసుకున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి కర్డ్ అయితే హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోండి. ఒక కుక్కర్లోని ఇప్పుడు మనం కట్ చేసిన మష్రూమ్స్ అనేవి నీట్గా క్లీన్ చేసుకుని ఈ విధంగా మష్రూమ్స్ ముక్కలన్నీ వేసేసుకుని ఇప్పుడు దీంట్లోని టూ స్పూన్స్ వచ్చేసి ధనియాల పొడి వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత తింటారో అంత క్వాంటిటీ చూసుకుని వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక ఆరు పచ్చిమిర్చిలాగా చిన్నగా కట్ చేసేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. అలాగే దీంట్లోని చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది వచ్చేసి ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోని మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఏమనిపించింది ఈ రెసిపీ అనేది ట్రై చేసి అలాగే కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్స్ నాకు ఎంతో విలువైనవి. ఓకే అండి, మరి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. మొత్తం గ్రైండ్ చేసుకున్నవన్నిటిని పేస్ట్ అయితే వేసేసుకున్నాను నేను ఇక్కడ వచ్చేసి. ఇప్పుడు దీంట్లోని కారం అయితే వేసుకుంటున్నాను ఒక త్రీ స్పూన్స్ వరకుని. మీరు కారం అనేది తక్కువ తింటారంటే తక్కువ వేసుకోండి. ఇక్కడ నేను ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు వేసుకున్నాను. ఇవన్నీ బాగాని కలుపుకోవాలి ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు, అన్నిటికీ పట్టేటట్టు. ఇప్పుడు దీంట్లో కూడా నూనె అనేది కొంచెం పడుతుందండి, ఎందుకంటే మనము అసలు నూనె ఏమీ పెద్ద యూజ్ చేయలేదు కాబట్టి ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు నూనెను అయితే యాడ్ చేసుకోవాలి. మనం చాలా సింపుల్గా ఈ విధంగా కుక్కర్లో పెట్టేసుకుంటే మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా పిల్లలకి బాక్స్లోకైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి హడావుడి పనులు ఏమన్నా ఉన్నప్పుడు కూడా త్వరగా అయిపోతుంది కర్రీ అనేది. ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే మనకి మసాలా అనేది బాగా పడుతుంది వీటికి.
ఇలా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం కలిపేసుకున్నాను. ఇక్కడ దీంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు నూనె అనేది వేసుకోవాలండి కర్రీకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి కలుపుకుని విజిల్ పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ఆయిల్ అనేది మనకి కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చూడండి, నేను తీసి చూపిస్తాను. మష్రూమ్స్ కూడా చాలా చక్కగా ఉడికిపోతాయండి. మనకి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కమ్మగాని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.